జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025 వరకు ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. ధన ప్రవాహం కొనసాగుతూనే ఉంటుంది. ఇంతకీ ఈ రాశులలో మీ రాశి ఉందేమో ఒకసారి తెలుసుకోండి. గ్రహాలలో రాహువు అశుభ ఫలితాలను ఇచ్చేవాడిగా చూస్తారు. రాహుకేతువులు ఎప్పుడు విడదీయరాని గ్రహాలు. వివిధ రాశుల్లో ప్రయాణించిన వారి కార్యకలాపాలు ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. రాహువు 18 నెలలకు ఒకసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. శని తర్వాత నెమ్మదిగా కదిలే గ్రహం రాహువు కాబట్టి అందరూ భయపడతారు. గత ఏడాది అక్టోబర్ నెలాఖరున రాహువు మీనరాశిలోకి ప్రవేశించాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. రాహువు కదలికలన్నీ అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతాయి. ఇక జూలై 8న ఉత్తర భాద్రపద నక్షత్రంలోకి రాహువు ప్రవేశించాడు. ఇది శని నక్షత్రం. కొన్ని రాసుల వారు మే 2025 వరకు డబ్బులు చూస్తారు. ఆ రాసుల వారెవరో ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి. మీ రాశి రాహు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మీరు ఆందోళనలతో బాధపడుతుంటే అది పరిష్కారం అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నవారు మంచి పురోగతి సాధిస్తారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వలన మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక తులారాశి. రాహువు మీకు ఆకస్మిక ధన ప్రవాహాన్ని ఇవ్వబోతున్నాడు. మీకు అదృష్టం మద్దతు లభిస్తుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు మీకు విజయాన్ని అందిస్తాయి. మీకు ప్రమోషన్, జీతం కూడా పెరుగుతుంది. ఇక వృశ్చికం. రాహువు మీకు ఉద్యోగ వ్యాపారాలలో మంచి పురోభివృద్ధిని ఇస్తాడు. చేపట్టిన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. నూతన పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. పెండింగ్ పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక విషయాల్లో మంచి పురోగతి కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.